అండి. ఇవాళ ఈ మధ్యకాలంలో మనం మీడియా గురించి మాట్లాడుకుంటున్నాం. మీడియా గురించి మాట్లాడుకుంటుంటే నిజంగా ఇది ఒక దరిద్రపు యుగం అని చెప్పాలి. మనకి తెలుగు మీడియా అలాగే అయిపోయింది. పైగా ముఖ్యంగా దేశంలో ఉన్న మీడియా అంతా కూడాను ముక్కలు చెక్కలైపోయింది. ఒక్కొక్క మీడియా ఒక్కొక్క పార్టీని కొమ్ము కాయటం, ఒక్కొక్క పార్టీని ముఖ్యంగా ఏదైతే రూలింగ్లో ఉంటుందో, కేంద్రంలో ఉంటుందో, లేకపోతే రాష్ట్రంలో ఉంటుందో వాటికి వాటికి కొమ్ము గాయటం. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, లేకపోతే కవర్ చేయటానికి వాళ్ళకి అసెంబ్లీలు కానీ పార్లమెంట్లు ఇవన్నీ కవర్ చేయటానికి వీలుగా వాళ్ళ డబ్బులు, ముఖ్యంగా డబ్బు చోటు చేసుకున్నది కాబట్టి. అయితే ఆ రోజుల్లో ఒక 40 సంవత్సరాల క్రితం అయితే, 40-45 సంవత్సరాల క్రితం అయితే అది స్వర్ణయుగం అనే చెప్పాలి నిజంగా. ఎప్పుడైతే ఆ పత్రిక ఎప్పుడైతే దాపరించిందో ఆంధ్రప్రదేశ్లో, అప్పటి నుంచి సర్వదరిద్రాలన్నీ పట్టుకున్నాయి అన్నమాట. అయితే ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఆంధ్రభూమి, ఉదయం, వార్త ఇట్లాంటివన్నీ గొప్ప గొప్ప పత్రికలు ఉండేవన్నమాట. ఎప్పుడైతే ఈనాడు వచ్చిందో అది ఒక చెదపురుగులాగా అయిపోయిందనమాట. మొత్తం అది ఉన్నవి లేనివి వార్తలన్నీ. ఎందుకంటున్నామంటే అవన్నీ కూడా ఎంత ధైర్యం చేసేవి కాదు, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది రాసేవి కాదు. ఏదన్నా రాయాలంటే భయపడుతూ ఉండేవి, ఆలోచించి మరీ రాసేవి. అయితే ఈరోజు ఒక గొప్ప ఒక జర్నలిస్టు ఆయన మాటలు విన్నానండి నేను. ఆయన పేరు భోగాడి వెంకటరాయుడు గారు, సీనియర్ మోస్ట్ జర్నలిస్టు. ఆయన ఉదయం పేపర్లోనూ ఆంధ్రప్రభ, ఆంధ్రభూమిలో కూడాను ఆయన చేశారన్నమాట. ఆయన జర్నలిస్టుగా చేశారు. చాలా మంచి గొప్ప, అసలు ఒక రకమైన నిజాయితీ, మొత్తం ఒక విలువలుకి ఇవి చేసిన వాళ్ళు అనమాట. విలువల్ని ఎప్పుడు వదులుకోలేదు ఆయన. ఆ పార్టీ వాళ్ళు మన వాళ్ళు వాళ్ళని ఏదైతే నిజం అనిపించిందో అట్లాంటి నిఖార్సైన జర్నలిస్టులని నేను ఎంతోమందిని చూశానండి, ఎంతోమందిని చూశాను. అయితే ఇప్పుడు అట్లాంటి వాళ్ళు నిజంగా కాగడా వేసి వెతికినా కానీ కనపడటల్లా. ఆయన చెప్పిన కొన్ని విషయాలు, ఆయన ఒక ప్రైవేట్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటే మహానుభావుడు నిజంగా ఎన్ని గొప్ప విషయాలు చూశాడంటే, నిజంగా ఎవరైతే ఆ ఛానల్ ఉన్నారో వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎంత గొప్పగా ఇది ఇవన్నీ నేను నా సొంత వీడియో చేయట్లేదండి, దానిలో అబ్స్ట్రాక్ట్స్ దానిలో ఉన్నవన్నీ బేస్ చేసుకుని మాట్లాడుతున్నా. ఆయన ఆ ఛానల్లో ముఖ్యంగా ఆ ఇంటర్వ్యూ చేసి ఆయనకి ఏం చెప్తున్నాడంటే, కాకినాడ పోర్టు గురించి మాట్లాడుతున్నాడండి ఆయన. కాకినాడ పోర్టులో పోర్టులో ఉన్నది. ఆ ఓడరేవు ఏంటంటే ఒక 5 నాటికల్ మైల్స్కి దూరంలో పెడతారు ఒక షిప్పు. ఆ షిప్పు అన్ని వస్తువులు అన్నీ తీసుకుపోతూ ఉంటుంది ఫారిన్ కంట్రీస్కి, విదేశాలకి తీసుకుపోతుంది. దానిలో కోడిగుడ్లు కావచ్చు, లేకపోతే కూరగాయలు కావచ్చు, బియ్యము, పప్పులు, ఉప్పులు అట్లాంటివన్నీ తీసుకెళ్తూ ఉంటుంది. అయితే అది అది ఆ పడవ, ఆ షిప్పు 15 ఒక 20 రోజుల నుంచి ఒక నెల రోజులు అక్కడే ఉంటుంది. లంగరు వేసి పెట్టేసేస్తారు దాన్ని. అయితే దానిలో వెళ్ళటం రావటం అన్నీ కూడా అనేక మంది ఏజెంట్లు ఉంటారు అక్కడ. వాళ్ళు ఆ పడవలోకి, ఆ షిప్లోకి ఎక్కిస్తూ ఉంటారు. ఈ వస్తువులన్నీ లోడింగ్ అన్లోడింగ్ జరుగుతూ ఉంటుంది. అది నెల రోజులు, కనీసం ఒక 3-4 నెలలు, 3-4 వారాలు ఉంటుందని చెప్పాడు ఆయన. అయితే అది అట్లా వెళ్ళటానికి వీళ్ళు ఈ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ దినుసులు రవాణా వస్తువులు తీసుకెళ్ళటానికి వాళ్ళందరూ కూడాను ఆ షిప్లో ఎవరైతే క్యాప్టెన్ ఉన్నాడో, లీడర్ ఉంటాడో, ఆ షిప్పుని మనం నడిపేవాడు, ఆయన ఆయన మంచి ఆయనకి ఆయనకి ఆయన కనుసన్నల్లోనూ ఆయన మెప్పు పొందటానికని ట్రై చేస్తూ ఉండేవాళ్ళట. అయితే ఆయన మెప్పు పొందటానికని ఈ ఏజెంట్లు ఏం చేసేవాళ్ళు అంటే ఆడవాళ్ళని కూడా తీసుకుపోయి సప్లై చేస్తూ ఉండేవాళ్ళట ఆయన కోసం అని. అట్లా ఆ రోజుల్లో ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేసేట ఈయన, ఈ భోగాడి వెంకటరాయుడు గారు. ఆ అమ్మాయిని ఎలా ఇంటర్వ్యూ చేశారంటే మున్సిపల్ గెస్ట్ హౌస్లో రప్పించారట ఆ అమ్మాయిని. ఏంటంటే ఆ అమ్మాయి ఆల్రెడీ షిప్కి వెళ్ళింది, షిప్లోకి వెళ్ళింది అని తెలుసుకుని, అంటే ఏంటంటే షిప్లోకి ఎలా వెళ్ళింది, ఏం చేశారు, ఇవన్నీ కూడాను మొత్తం అసలు ఎట్లాగూ ఆ అమ్మాయి ఎంటర్ అయింది అని తెలుసుకోవటానికని ఒక రకమైన ఒక ఇది జర్నలిజం అన్నమాట. ఇది ఏంటంటే మొత్తం అథెంటిక్గా అన్నీ కనుక్కోవటానికి. అయితే ఆ అమ్మాయిని మున్సిపల్ గెస్ట్ హౌస్లోకి తీసుకెళ్ళటం. ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన చెప్పిన విషయాలు ఇప్పుడు ఇవాళ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అంటే గవర్నమెంట్లో పోలీసులు ఎంత కరప్ట్గా ఉంటారు, లేకపోతే గవర్నమెంట్ ద్వారా కానీ గవర్నమెంట్ కనుసన్నల్లో కానీ పనిచేసే ఈ ఓడరేవులు, ఈ స్పోర్ట్స్ పోర్టులు ఎంత ఎంత నీచంగా పనిచేస్తూ ఉంటాయి, ఎన్నెన్ని రకాలుగా జనాలకి తెలియని విషయాలు ఎన్నెన్ని జరుగుతాయి అని చెప్పడానికి ఆశ్చర్యం వేసిందనమాట. అయితేనండి అప్పుడు ఆ పోలీసుల కనుసన్నల్లోనే పోలీసులని ఎట్లాగో మేనేజ్ చేసి ఎస్పీ ఆయన పేరు కూడా చెప్పాడు కానివ్వండి, మీరు కుదిరితే మీరు చూడండి ఆ వీడియోని. ఆ పోలీసు పెద్ద పెద్ద మనిషిని పేరు కూడా చెప్పాడు అనమాట, ఒక రెడ్డి పేరు వస్తుంది. అయితే ఆయన కనుసన్నల్లోనూ ఆయనకి పర్మిషన్తో ఆ మున్సిపల్ గెస్ట్ హౌస్లో అందరు ఎవరు లేకుండా చేసి ఆవిడ ఎవరైతే వెళ్ళిందో ఆ షిప్పులోకి, ఆ క్యాప్టెన్ దగ్గరికి ఎవరైతే వెళ్ళారో ఆవిడని పిలిపించేసి అక్కడ ఇంటర్వ్యూ చేశారట రాత్రిపూట. ఆ టైంలో ఎవరిని ఉండనివ్వలేదట, పోలీస్ ఫోర్స్తో సహా. పోలీసు ఫోర్స్ని అడ్డం పెట్టుకుని చూడండి మరి ఎంత తప్పు పని ఇవన్నీ కూడాను ఇన్ని జరిగిపోతున్నాయి అంటే ఇవన్నీ 80స్లో అనుకుంటాను ఇవి జరిగింది. అయితేనండి ఆవిడ ఆ రోజుల్లో ఏదో ఎంత తీసుకున్నా ఎంత ఇచ్చారమ్మా నీకంటే 400 రూపాయలు ఇచ్చాను అని 400 రూపాయలు ఇచ్చారు వాళ్ళు, నాకు ఒక పెద్ద వాచి కూడా ఇచ్చారు, చాలా మంచి భోజనం పెట్టారు, అది ఇది అని అన్నీ చెప్పిందిట. అయిన తర్వాత ఏంటంటే అప్పుడు 100 రూపాయలు అంటే 400 అనేది 4 రోజులు 400 అంటే అది చాలా పెద్ద అమౌంట్ అని ఆయన చెప్తారనమాట. అయితేనండి సో ఇంత బాహాటంగా, ఇంత యథేచ్ఛగా, ఇంత సిగ్గుమాలినతనంగా అమ్మాయిల్ని తీసుకెళ్ళి తార్చటము క్యాప్టెన్లకి, అంటే గవర్నమెంట్కు సంబంధించిన మున్సిపల్ గెస్ట్ హౌస్లన్నీ కూడాను ఇట్లాంటి ప్రాస్టిట్యూషన్ కోసం వాడుకోవటము, ఎంత వాడుకుంటున్నారా అంటే వాడుకుంటారో అట్లా అట్లా అని తెలుసు, కానీ ఇంత పచ్చిగాను ఇంత ఇదిగాను ఆయన చెప్పే వరకు పెద్ద ఆయన పాపం ఎంత గొప్పవాడు ఆయన, రాయుడు గారిట ఆయన ఎంత గొప్పగా ఎన్ని విషయాలు చెప్పాడంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు నిజంగా. ఇట్లా అంటే ఆయన మీద చాలా గౌరవం కలిగిందంటాను. ఎందుకంటేనండి అసలు ఆ రోజున అట్లాంటి ఆ రోజుల్లో అట్లా వాల్యూస్ ఉండేవన్నమాట. కాబట్టి ఈయన ఎప్పుడు కూడాను నిజాయితీగా ఒక జర్నలిజం చేస్తూ జర్నలిస్టుగా ఉండి అసలు ఎప్పుడు కూడా రాజీ పడకుండా ఎన్నో రకరకాల చక్కటి మంచి మంచివి చాలా సెన్సేషనల్ జర్నలిజం అంతా చేసేవాడని దానిలో అర్థమైందనమాట.
పూట ఆడపిల్లల్ని ఇంకా షిప్లోకి పంపించేవాళ్ళు. ఎట్లా వెళ్ళటానికి కుదురుద్ది? అక్కడేమో 6 మైళ్ళ దూరాన్ని ఉంటుంది.
అవును, 6 నాటికల్ మైల్స్.
ఈ పడవలు వెళ్తుంటాయి, ఇవి సరుకు తీసుకుని బియ్యము రకరకాల లోటుతో వెళ్తుంటాయి. చూసుకొని అడిగితే 100 రూపాయలు అవుతుంది సార్ అన్నాడు. అసలు అప్పుడు అది 100 అంటే టాప్ రేటు. అయినా పర్వాలేదు, ఎక్కడ తీసుకొస్తా ఉన్నా, మీరు ఎక్కడ చెప్తే అక్కడ తీసుకొస్తాను సార్. ఎస్పి దినేష్ రెడ్డి గారు,
ఓ, అప్పుడు ఎస్పీ దినేష్ రెడ్డి గారా?
చూడండి,
ఎస్పి దినేష్ రెడ్డి, దినేష్ రెడ్డి పేరు చెబితే అసలు.
తూర్పుగోదావరి జిల్లా.
చూశారు కదా అమ్మాయిలు వ్యవహారాలు, పోలీస్ ఆఫీసర్ పేరు ఎస్పీ అని చెప్తున్నాడు ఆయన. అట్లాగూ వీళ్ళ కనుసన్నల్లోనూ ఆ సాక్షాత్తు పోలీసు ఆఫీసర్ల కనుసన్నల్లోనే ఇలాంటి ప్రాస్టిట్యూషన్ అంట ఇదైతే. ఇలాంటి జరిగి వాడెవడికో క్యాప్టెన్ కోసం అని అమ్మాయిల్ని తీసుకువెళ్ళటం, తార్చటం, ఇవన్నీ కూడాను ఇట్లాంటి వాళ్ళు బడాబాబులు చేసే పనులే అనమాట ఇవి. కాబట్టి ఏంటంటే పాపం భగవంతుడి దయ వల్ల ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలి. పాపం ఆయన ఎవరు ఈ భోగాడి వెంకటరాయుడు గారు, ఆయన ఇంకోటి ఏంటంటే రాయుడు రాయుడు రాయుడే కానీ ఆయన ఎవరి మీదనూ తప్పు రాయుడు అంట అనమాట. కాబట్టి అంటే గొప్ప జర్నలిస్టులు, నేను కూడా చాలా చాలా మంది గొప్ప జర్నలిస్టుల టైంలో నేను కూడా జర్నలిజం చేశాను. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈ రాయుడు గారి ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత నాకు మతిపోయిందండి. మీతో కూడా పంచుకుందామని. గవర్నమెంట్లో ఎన్ని ఎన్ని రకరకాల ఆ కాకినాడ పోర్టులో అన్ని పోర్టులలో ఇలాగే జరుగుతుంది, ఏముంది దానికేముంది పెద్ద విషయం ఏముందని దాని కింద కామెంట్లు పెట్టారు. కానీ మనకెట్టా తెలుస్తుంది, అందరికీ జరుగుతుంది, అందరికీ తెలుసు అన్నట్టు తెలుస్తుంది, నాకు తెలియదు ఇంతవరకు. కాబట్టి ఏంటంటే అది చెప్పటం చాలా ఈజీ. కాబట్టి ఏంటంటే ఇది నిజంగా కొత్త విషయమే అని చెప్తాను. అందుకే నేను సో మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేశాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.